ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈ వీడియోలో అయితే మనం అనంతపూర్లో అయితే ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబో అంటే ఈరోజు సాయంత్రం వరకు ఏ విధంగా వర్షపాతం నమోదవుతుందో తెలుసుకుందామండి. ప్రస్తుతం మనం చూస్తున్నది ఇప్పుడైతే టైం అయితే పది నిమిషాలు పది గంటలు అవుతుందండి. ప్రజెంట్ అయితే మనం వీడియో ఇప్పుడు చేస్తున్నప్పుడు మరి పదకొండు పన్నెండు అదేవిధంగా ఈరోజు ఈవినింగ్ పది పదకొండు వరకు ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉంది అని మనం మరి ముఖ్యంగా మనం పన్నెండు ఒంటి గంట రెండు గంటల వరకు అయితే పెద్ద వాతావరణం అయితే ఏంటి లేదండి. మరి మూడు గంటల వరకు అయితే కొద్దిగా మాత్రమే ఉంది, అక్కడక్కడ చిన్నగా జల్లు పడే అవకాశం ఉంది. అదేవిధంగా నాలుగు గంటల వరకు అయితే కొద్దిగా ఎక్కువగా ఉంది. అయితే ఆరు గంటల నుంచి అయితే ఉరుములు మరియు మెరుపులతో గాలితో కూడిన వర్షం అయితే ఉందండి. ఆరు మరియు ఏడు ఎనిమిది ఆ సమయంలో చాలా ఎక్కువగా వర్షం అయితే కురిసే అవకాశం ఉంది. మరి తొమ్మిది పది పదకొండు ఆ సమయంలో తేలికపాటి వర్షం మాత్రమే, ఎదురుగాలు ఎక్కువగా ఉండి తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా ఇక్కడ నుంచి అయితే రోజు మన ఛానల్ అయితే వాతావరణ వెదర్ సంబంధించి కూడా వీడియోలు అయితే చేయాలనుకుంటున్నాం. దానికి సంబంధించి మీ స్పందన ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.